ప్రస్తుతము ఉన్న పరిస్థితుల్లో డిఆర్డిఓ గురించి మీరు ఎంత పొగిడినా తక్కువే. ఎందుకంటే చూడండి, మొన్నటికి మొన్న అగ్ని ప్రైమ్ అనబడే ఒక బాలిస్టిక్ మిసైల్ మీద వీళ్ళు ఒక పరీక్ష నిర్వహించారు. దీన్నే ప్రీ ఇండక్షన్ నైట్ ట్రయల్ అని చెప్పి చెప్తారు. అంటే మీకు అబ్దుల్ కలాం ఐలాండ్స్, ఒరిస్సా, సో ఇక్కడ ఈ పరీక్ష అనేది జరిగింది. ఇది ఎంత పెద్ద వార్త అంటే, ఇప్పుడు చూడండి మీరు, నో ఫస్ట్ యూజ్ పాలసీ అని చెప్పి ఒక పాలసీ ఉంది. అంటే ఒక దేశము నేను ఇంకొక దేశం మీద, శత్రు దేశం మీద అణువస్త్రాలను నేను వాడనంటే నేను మొదలు పెట్టను. ఈ అణుయుద్ధము అనేది నేనైతే మొదలు పెట్టను, నేను వాళ్ళ మీద అణువస్త్రము అనేది వాడను. ఒకవేళ వాళ్ళు వాడాలి అని అనుకుంటే కౌంటర్ మెజర్గా నేను నా న్యూక్లియర్ వెపన్స్ను తీస్తాను అని చెప్పి ఒక అగ్రిమెంట్. ఇందులో మీరు రష్యాను చూడొచ్చు, చైనాను చూడొచ్చు, భారత్ కూడా నో ఫస్ట్ యూజ్ అనబడే ఈ పాలసీలో మనము కూడా సంతకాలు చేసి ఉన్నాం. పాకిస్తాన్ వైపు లేదండి. పాకిస్తాన్ ఒకవేళ భారత్ మీద అణు అస్త్రాలు వాడాలి అని అనుకుంటే ఈ ట్రీటీలో వాడు సంతకము చెయ్యలేదు. భారత్ మా శత్రుదేశము, వీళ్ళ మీద మేము అణు అస్త్రము వాడతామని వాడు డైరెక్ట్గా మన మీద యూజ్ చేయొచ్చు. సో గత కొన్నేళ్లుగా మనం ఆలోచిస్తున్నాం, అప్పుడు పరిస్థితులు వేరు. ఇవాళ మీరు ఆలోచించారనుకోండి, చూడండి రీసెంట్గా రష్యా యుక్రెయిన్ యుద్ధము స్టార్ట్ అయ్యాక రష్యా వాళ్ళు వాళ్ళ న్యూక్ డాక్టరీని మార్చారు, న్యూక్లియర్ పాలసీని మార్చుకున్నారు. దీని ప్రకారము అవసరము అయితే మేము ఏ దేశం మీద అయినా కూడా మా అణు అస్త్రాలను వాడగలము. అంటే ఏంటి? Tactical nuclear weapons. Tactical nuclear weapons అంటే చిన్న స్థాయిలో ఒక ప్రాంతాన్ని ఎంచుకుని దాడులు చేయడం. సో ఇప్పుడు మళ్ళీ మనం అమెరికాను గుర్తు చేసుకోవాలి. ఆ రోజుల్లో ఆల్బర్ట్ ఐన్స్టైన్ హిట్లర్ నుంచి తప్పించుకొని ఇతను అమెరికా వచ్చాడు. ఎందుకు? ఒకవేళ ఈ న్యూక్లియర్ అస్త్రానికి సంబంధించిన ఫార్ములా హిట్లర్ చేతికి వెళ్ళింది అనుకోండి, ఇక ప్రపంచం ఏమవుతుంది? అమెరికా మీద ఒక న్యూక్లియర్ బాంబ్, రష్యా మీద, యూకే మీద, ఫ్రాన్స్ మీద వేసుకుంటూ పోతూ వెళతాడు. సో అలాంటి పరిస్థితి, అలాంటి ప్రమాదం ఉందని ఆల్బర్ట్ ఐన్స్టైన్ గారు ఏం చేశారు? అమెరికా వెళ్ళాడు, వెళ్ళి ఫార్ములా ఇచ్చాడు. మొన్న ఒక చిత్రం కోపెన్ హైమర్, సో ఈ చిత్రము కూడా వచ్చింది. సో ఇందులో వీళ్ళు పరిశోధనలు చేశారు. ఫైనల్గా అణు అస్త్రాన్ని వీళ్ళు కనిపెట్టారు. ఇంతకు ముందే సోవియత్ యూనియన్ దగ్గర అణు అస్త్రము ఉంది, కానీ వాళ్ళు ఎవరి మీద వాడలేదు. సో ఇవాళ హిట్లర్ నుంచి తప్పించుకు వచ్చిన ఆల్బర్ట్ ఐన్స్టైన్ అమెరికా చేతికి ఫార్ములా ఇస్తే అమెరికా వాళ్ళు తీసుకువెళ్ళి జపాన్ మీద వేశారు. జపాన్ సరెండర్ అయిపోతున్నామని చెప్పిన తరువాత కూడా ఈ అణు అస్త్రాన్ని వాళ్ళు వాడారు. తరువాత ప్రపంచ దేశాలకు ఏం చెప్పారు? పీస్ఫుల్ రెసల్యూషన్ ఉండాలండి, ఎవరు అణు అస్త్రాలు వాడకూడదు. మరి నువ్వు వాడేవు కదరా అంటే మేము అగ్రరాజ్యము, మాకు ఆ పవర్ ఉంటుంది, ఎవరి మీదైనా కూడా మేము అణు అస్త్రాలు వాడొచ్చు, మీరు చిన్న చితకా దేశాలు మీరు వాడకూడదు. ఇది అమెరికా వాడి పోలీసింగ్.
వాడు ఒక రూల్ని బ్రేక్ చేస్తాడు, మీరు ఆ రూల్ బ్రేక్ చేయకూడదు అని చెప్తాడు. ఇవాళ వరకు అదే మాట్లాడుతున్నాడు. కానీ భారత్ ఏం చేసింది? అగ్ని ప్రైమ్ అనబడే క్యానిస్టర్ క్యానిస్టర్ బ్యాలిస్టిక్ మిసైల్ అండి. క్యానిస్టర్ అంటే ఒక పొడవాటి గొట్టం ఉంటుంది, ఇందులో మీరు మీ నూకుని కూడా ఫిట్ చేయొచ్చు. అంటే ఇది ఎలా చెప్తారు అంటే, మీ అణువస్త్రం అంటే పేలోడ్ అంటారు చూసారా, ఈ పేలోడ్ మీ మిజైల్, మీ మిజైల్ మిషన్ దీనిని కలిపి ఫిట్ చేస్తారండి. ఇది చైనాకు పాకిస్తాన్ యొక్క ఈ న్యూక్లియర్ పాలసీని టోటల్గా ఫెయిల్ చేసింది. అంటే మనము నో ఫస్ట్ యూస్లో సంతకం పెట్టాం కదా, చైనా వాడు కూడా సంతకం పెట్టాడు. కానీ చైనా వాడు ఏం మాట్లాడతాడు? నేను ఎవరి మీద అణు అస్త్రాలు వాడను, కానీ నా దేశం యొక్క భూభాగాన్ని ఎవరైనా ఆక్రమించుకున్నా, నా టెరిటోరియల్ రైట్స్ని ఎవరైనా ప్రశ్నించినా, నా సావరెనిటీని ఎవరైనా ఎదిరించినా వాళ్ళ మీద నేను అణు అస్త్రము వాడగలను. సో దీని ప్రకారం ఏంటి, అరుణాచల్ ప్రదేశ్ చైనా యొక్క భూభాగం, భారత్ ఇవాళ ఆక్రమించుకొని కూర్చొని ఉంది. కాబట్టి అరుణాచల్ని భారత్ నుంచి రిలీజ్ చేయడానికి భారత్ మీద నేను అణు అస్త్రము వాడుతున్నానని వాడు చెప్తాడు. అన్నీ అబద్ధాలే, అన్నీ మోసాలే. కాబట్టి చైనా వాడి నో ఫస్ట్ యూజ్ అనబడే పాలసీ ఎప్పుడూ కూడా నిజంగా ఎగ్జిక్యూట్ కాదండి. వాడు వాడి విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి తగ్గట్టుగా ఈ పాలసీలను మారుస్తూ ఉంటాడు. భారత్ అలాంటి పని చెయ్యలేదు. ఇక పాకిస్తాన్ అంటారా, ఇంకొక శత్రువు, వాడు ఆల్రెడీ ఈ పాలసీ సంతకమే పెట్టలేదు, ఈ ట్రీటీలో వాడు సంతకమే పెట్టలేదు. కాబట్టి ఇది ఎలాగా అని గత పదేళ్ల నుంచి మనం ఆలోచిస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి మనం ఇదే పనిలో ఉన్నాం. సో దాంతో మనకు వచ్చిన గొప్ప ఆలోచన, పోయిన నెల అగ్ని ఫైవ్ మీద మనం పరీక్షలు చేసాం. ఏకంగా ఏడు వేల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్లు ప్రయాణించి మెయిన్ల్యాండ్ చైనాలో ఉండే ప్రథమ పట్టణాల మీద అంతా కూడా మనము దాడులు చెయ్యగలం. ఇక పాకిస్తాన్ పూర్తిగా కూడా మనం నాశనం చెయ్యగలం. అలాంటి పవర్ఫుల్ అగ్ని ఫైవ్ అనబడే ఆయుధం మన దగ్గర ఉంది. కానీ దానికి మించి ఇవాళ అగ్ని ప్రైమ్ గురించి మాట్లాడుతున్నాం. ఎందుకు? మీకు ఈ మిజైల్లో, ఈ క్యానిస్టర్ బాలిస్టిక్ మిజైల్లో డైరెక్ట్గా మీరు మీ అణు అస్త్రాన్ని మోహరించవచ్చు. చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఇవాళ వరకు భారత్ యొక్క రాకెట్ ఫోర్స్లో the lightest missile ఏమిటంటే మీకు అగ్ని ప్రైమ్. మోస్ట్ అడ్వాన్స్డ్, మీకు technologically superior ballistic missile. So ఇందులో మీరు ఏం చేస్తారు, డైరెక్ట్గా మీ యొక్క నూకుని ఫిట్ చేస్తారు. ఒక రైలు మార్గము అనండి, ఒక లేదా హైవే అనండి, విమానం అనండి, ఎక్కడ నుంచైనా కూడా మీరు ఈ బాలిస్టిక్ మిజైల్ని ప్రయోగించగలరు. సింపుల్గా తీసుకువెళ్తారు, ఒక సిలోలో ఫిట్ చేస్తారు, డైరెక్ట్గా వాడేస్తారు. అంటే ఏంటి, పాకిస్తాన్ వాడు వాడాలని అనుకున్నాడు.
మీరు మీ ఎస్ ఫోర్ హండ్రెడ్ని మీరు యాక్టివేట్ చేశారు, లేదా ప్రాజెక్ట్ కుషా, సో ప్రాజెక్ట్ కుషాని వాడారు, అంటే యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. దీనిని పెట్టుకున్న తరువాత పాకిస్తాన్ వాడు మీ మీద అణువస్త్రం ప్రయోగించబోతున్నాడని తెలిసింది, మీ రాడార్లు పసిగట్టాయి. ఇమీడియట్గా మనము అగ్ని ప్రైమ్ని అక్కడికి తీసుకువెళ్ళి రెండు వేల కిలోమీటర్స్ రేంజ్లో డైరెక్ట్గా మీరు పాకిస్తాన్ మీద వాడొచ్చు. మరి ఇక్కడ నో ఫస్ట్ యూజ్ పాలసీ ఉంది కదండి అంటే పాకిస్తాన్ వాడు అక్కడ సిద్ధపడ్డాడు కదా, ఆహా వాడు ట్రీటీలో సంతకం చేయలేదండి, వాడు భారత్ మీద అణు అస్త్రాలు వాడొచ్చు, మీరు సంతకాలు చేశారు కాబట్టి మీరు వాడకూడదని అమెరికా వాడు చెప్తాడు. ఇది ఏం న్యాయం? ఎలా చూసుకున్నా కూడా ఈ ప్రపంచంలో మీరు న్యాయబద్ధంగా ఉన్నారు అనుకోండి, ఫైనల్గా మిమ్మల్ని అష్ట కష్టాలకు గురి చేస్తారు. ఇది మనము నేర్చుకున్న పాఠం. ఇంకా బుద్ధుడు నివసించిన దేశము, గాంధీ గారు అహింసావాదము, ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం అనుకోండి, రేపు వీళ్ళందరూ కూడా మనతో ఆడుకుంటారండి. రష్యాను చూస్తున్నాం, యాభై దేశాల మీద ఒకే ఒక్కడు పుతిన్ అనబడే వీరుడు నిలబడి ఉన్నాడు, రష్యాని కాపాడుతున్నాడు. అతనిని ఇవాళ వీళ్ళు ఇతను ఒక భూతము, ఒక రాక్షసుడు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. తన దేశము కోసము, తన దేశం యొక్క రక్షణ కోసము నిలబడేవాడే అసలు సిసలైన నాయకుడు. అలాంటిది ఇవాళ మనము అగ్ని ప్రైమ్ అనబడే most powerful, most advanced ballistic మిజైల్ని సిద్ధము చేసుకొని ఒకవైపు చైనా, ఇంకొక వైపు పాకిస్తాన్ వైపు నిలబెట్టాము. క్షణాలలో మనము ఈ అణు అస్త్రాలను వాడొచ్చు, వాడు ఎవడూ కూడా మనల్ని ఆపలేడు. అలాంటి ఒక ఈ డిటరెన్స్ అని అంటారు చూసారా, దానిని క్రియేట్ చేసుకున్నాం. సో కాబట్టి ఇవాళ డిఆర్డిఓ శాస్త్రవేత్తలు మేము సంతకమే చెయ్యకపోయినా శత్రువు మా మీద ఇలాగ దృష్టి సారించాడంటే రెడీ ఫర్ అటాక్ అని మేము ఉంటామని చెప్పి చెప్తున్నారు. ఇదే పనే మీరు కే ఫైవ్ అనండి, కే ఫిఫ్టీన్, కే అంటే కలాం అని అర్థం అండి. ఇవన్నీ కూడా మీకు సబ్మెరైన్స్కి సంబంధించిన అస్త్రాలు. అందులో కూడా మనము అణు అస్త్రాలను మోహరిస్తున్నాం. ఆరు వేల కిలోమీటర్లు సబ్మెరైన్ ద్వారా మనం అణు అస్త్రాలను వాడవచ్చు. అంత అడ్వాన్స్డ్గా డిఆర్డిఓ వాళ్ళు ఇవాళ ఏంటి స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ అని అంటారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు తన కాలంలో ఇలాంటి ఒక విడి వింగు ఉండాలండి, మన అణు అస్త్రాలను వీళ్ళే చూసుకోవాలని ఒక విడి డిపార్ట్మెంట్ ఆయన క్రియేట్ చేశారు. So D R D O strategic forces command వీళ్ళు కలిసి ఇంత గొప్ప పరిశోధనలు చేశారు. ఇందులో వీళ్ళు విజయవంతం సాధించారు. చైనాకి పాకిస్తాన్కి పూర్తి లెవెల్లో చెక్మేట్ అని చెప్పి చెప్పారు. వాళ్ళు బిత్తరపై చూశారు, ఎవడు మనల్ని ఆపలేడు. ఇదైతే వాస్తవము. మరి అగ్ని ప్రైమ్ గురించి మీకు ఎంత సమాచారం ఉంది కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.